పుణేలో మద్యం మత్తులో అతి వేగంతో కారు నడిపి ఇద్దరు టెకీల మృతికి కారణమైన మైనర్ బాలుని రక్షించేందుకు ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్ని ప్రయత్నాలు జరిగాయి. చివరకు తమ పలుకుబడితో మైనర్ కుటుంబం వైద్యులను కూడా ప్రలోభపెట్టారు. ఘటనా సమయంలో బాలుడి రక్తంలో ఆల్కహాల్ లేదని తప్పుడు నివేదిక ఇచ్చిన ఇద్దరు వైద్యులను పోలీసులు అరెస్టు చేశారు.
మహారాష్ట్ర పూణేలో teenager Porsche car rash driving కారణంగా ఇద్దరు టెక్కీలు మృతి చెందిన కేసులో అనుకోని ట్విస్టును క్రైమ్ బ్రాంచ్ పోలీసులు గుర్తించారు. ప్రధాన నిందితుడైన మైనర్ రక్త నమూనా పరీక్ష నివేదికను ఇద్దరు వైద్యులు మార్చేసినట్లు గుర్తించి వారిపై చర్యలు మొదలుపెట్టారు. సాసూన్ ఆసుపత్రికి చెందిన డాక్టర్ అజయ్ తావ్రే, డాక్టర్ శ్రీహరి హర్నూర్ను అరెస్టు చేశారు. పుణే ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్ తావ్రే ఫోరెన్సిక్ విభాగానికి అధిపతిగా పనిచేస్తున్నారు. ప్రమాదం జరిగిన మొదట్లో అబ్జర్వేషన్ హోంలో ఉన్న బాలుడి రక్త నమూనాల్లో ఆల్కహాల్ ఆనవాళ్లు లేవని నివేదిక ఇచ్చారు. కానీ పోలీసులు అనుమానంతో సీసీటీవీ దృశ్యాలను పరిశీలించగా నిందితుడు మిత్రులతో కలిసి మద్యం తాగినట్లు ధృవీకరించుకున్నారు. రక్త పరీక్షల సమయంలో మైనర్ నమూనాలను పారేసి మరొకరి నమూనాలను వీరు అక్కడ పెట్టినట్లు అనుమానిస్తున్నారు. నిందితుడి తండ్రి బడా రియల్టర్ కావడంతో కేసును తప్పుదోవ పట్టించేందుకు చాలా ప్రయత్నాలే జరిగాయి. వారి డ్రైవర్ను ఈ కేసులో ఇరికించేందుకు నిందితుడి తండ్రి విశాల్ అగ్రవాల్తో పాటు తాత తీవ్ర స్థాయిలో యత్నించినట్లు గుర్తించారు. డ్రైవర్ను ఇంట్లో బంధించి కేసు తనపై వేసుకోవాలని బెదిరించారు. అంతేకాక కొందరు పోలీసులను కూడా ప్రభావితం చేసినట్లు ఆరోపణలు రాగా ఇద్దరిపై వేటు పడింది. గత ఆదివారం జరిగిన ఈ ప్రమాదంలో ద్విచక్ర వాహనంపై వెళుతున్న ఇద్దరు టెక్కీలు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. మద్యం మత్తులో ఉన్న బాలుడిని స్థానికులు చితకబాది పోలీసులకు అప్పగించారు. అనంతరం బాలుడికి జువైనల్ కోర్టు కొన్ని గంటల్లోనే బెయిల్ మంజూరు చేసింది. ప్రమాదంపై వ్యాసం రాయాలని, పదిహేను రోజుల పాటు ట్రాఫిక్ పోలీసులతో కలిసి పనిచేయాలని మాత్రమే ఆదేశించింది. కోర్టు తీర్పుపై దేశవ్యాప్తంగా విమర్శలు వెల్లువెత్తాయి. ఫలితంగా జువైనల్ జస్టిస్ బోర్డు తీర్పును సవరించి బాలుడిని అబ్జర్వేషన్ హోముకు పంపింది.